హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నా గొంతు కూడా పోయింది ఇక్కడ వాతావరణానికి, మరి ఎట్లా సంగతో. మా పిల్లలు అయితే దిష్టి తీ దిష్టి తీయించుకోమని అని చెప్తుంటే నాకే నవ్వు వచ్చింది. నేనేమన్నా చిన్నపిల్లనా అంటే దిష్టి తగిలి దిష్టి తీయించుకోవడానికి అనేసి. కానీ ఈవెంట్ అంతా చాలా బాగా జరిగింది. మనం ముందు వీడియోలో చెప్పుకున్న విధంగా విడిది ఇల్లు హోమ్ టూర్ అని వీడియో చూద్దాం. అది విడిది ఇల్లు అంటే అదొక బంగ్లా, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చేసింది. నాకే కాదు వచ్చిన వాళ్ళందరికి కూడా చాలా నచ్చింది. చాలా ఎంజాయ్ చేశారు అసలు. బెడ్రూమ్లు కానివ్వండి, వాష్రూమ్లు కానివ్వండి, అందులో ఒక రూమ్ అయితే ఉంది. ఎంత భయపెట్టిందంటే అందరూ భయపడ్డారు. ఎవరు కూడా ఎవరికి అలా చూసి ఇలా వెళ్ళిపోయారు ఆ రూమ్ని అయితే. ఆ రూమ్లోకి అయితే అందరూ ఇలా వచ్చి అలా చూసి వెళ్ళిపోయారు తప్ప ఎవరు ఒక్కళ్ళు కూడా కొంచెం సేపు స్పెండ్ చేసిన పాపాన పోలేదు. నేనైతే నాగేంటోగా ఆ రూమ్లోనే నా నిద్ర, అదే నా బెడ్రూమ్ అయిపోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే టైం వేస్ట్ తప్పేముండదు. వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. మేమైతే జర్మనీ నుండి ఒక నాలుగు గంటలు ప్రయాణం చేసి ఇలా డెన్మార్క్కి అయితే వచ్చేసాము. డెన్మార్క్లో ఒక విడిదిల్లు అంటే అది ఒక బంగ్లా లాంటిది ఒకటి తీసుకున్నాము. మేము రాగానే మాకైతే ఇలా ఒక కారు, పాత అంబాసిడర్ కారు, ఇది ఎప్పుడో ఫస్ట్ మోడల్ అట్టుంది. మాకైతే ఎన్ని సంవత్సరాలు కూడా తెలియదు. చూడడానికి మాత్రం చాలా ముద్దుగా క్యూట్గా అందంగా ఉంది. బొమ్మ కారు లాగా ఉంది. నేనైతే ఏంటి ఇది ఇలా బొమ్మ కారు ఇలా షోగా పెట్టుకున్నారేమో అనుకున్నాను. కానీ మా పిల్లలు చెప్పారు ఇది ఫస్ట్ మోడల్ పాత అంబాసిడర్ కారు. ఫస్ట్ మోడలో కాదో తెలియదు కానీ పాత అంబాసిడర్ కారు అని చెప్పారు. చూడ్డానికైతే చాలా బాగుంది. ఇలాంటివి ఒక రెండు మూడు బంగ్లాలు తీసుకున్నాము, అందరికీ కావాలి కాబట్టి. ఇలా పొడవుగా మొత్తం ఎంట్రన్స్లు ఉంటాయి. నేనైతే స్టార్టింగ్ రాగానే ఈ మొదటి ఎంట్రన్స్లో నుంచే లోపలికి వెళ్ళాను. ఇక్కడ చూడడానికి చూడండి, మనమైతే ఏవో ఫ్యాషన్ షోలు ఫ్యాన్సీగా పెట్టుకుంటాం కానీ ఇక్కడ వీళ్ళు మొత్తం మ్యాటీ లుక్తో చూడండి. ఆ బుట్టలు కానివ్వండి. నాకు ఇక్కడైతే ఇంకోటి వచ్చేసి స్టోన్ ఒకటి, ఇది వచ్చేసి గుడ్ల గూబ ఆకారంతో చెక్కుంది. దాన్ని కూడా వీళ్ళు షో పీస్ లాగా పెట్టుకున్నారు. నాకైతే ఇక్కడ వాతావరణం చాలా నచ్చింది అసలు. చూడండి, గుడ్ల గూబ లాగా చెక్కేసి ఆ స్టోన్ని ఇలా షో పీస్ లాగా బుట్టలు కానివ్వండి, అంతా కూడా మ్యాటీగా, ఏ ఫ్యాన్సీ కలర్స్ కానివ్వండి, కెమికల్స్. ఇక్కడైతే లాంతరు చూడండి, మనమైతే వాడి ఏ ఉల్లిపాయలు వాళ్ళకో ఇనుప సామాన్లు వాళ్ళకో ఇచ్చేస్తాము. వీళ్ళు దీన్ని కూడా షోగా పెట్టుకున్నారు. ఆ కూర్చునే బెంచి కానివ్వండి. నేనైతే ఈ ఎంట్రన్స్ లో నుంచి అయితే లోపలికి వెళ్ళాను. వెళ్ళగానే ఇలా ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ కి సంబంధించిన రూమ్ లాగుంది. ఇటు వచ్చేసి వాషింగ్ మిషన్లు, ఇక్కడ వాషింగ్ మిషన్లు అరేంజ్ చేస్తుంది.
ఇక్కడ బట్టలకి కానివ్వండి, విడిచిన బట్టలు, మళ్ళీ మామూలు జాకెట్స్ పెట్టుకోవడానికి ఇచ్చారు. ఇలా ముందుకు రాగానే కిచెన్ ఎంటర్ అయింది. కిచెన్ చూడగానే చాలా ఇష్టం అనిపించింది, ఎంత బాగుందో. ఇక్కడ చూస్తే కబోర్డ్స్, ర్యా ర్యాక్స్ కానివ్వండి. ఇక్కడైతేనేమో ఇది ఇదేంటి బ్రెడ్ బ్రెడ్ రోస్టర్ ఒకటి, అన్ని కావాల్సినవన్నీ ఉన్నాయి. మిక్సీ మిక్సీ ఉంది. మళ్ళీ ఇది వచ్చి సోడా మేకర్, సోడా వాటర్ని కానివ్వండి, కూల్ డ్రింక్స్ని సోడా మేకర్ లాగా చేసుకోవచ్చు. ఇది వచ్చేసేమో మనకి ఒక విండో లాగా వచ్చింది. ఇక్కడ వచ్చి కత్తుల గురించి చెప్పాలంటే ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా ఇలాగే మ్యాగ్నెట్ పెట్టేసుకుంటారు కత్తుల్ని, రకరకాల కత్తులు. ఎందుకంటే మటన్ చికెన్ అయితే మనమే ఇంట్లోకి తెచ్చుకొని కట్ చేసుకోవాలి. వాళ్ళైతే చిన్న చిన్న పీసుల్లాగా మనకైతే ఇవ్వరు ఇండియాలో లాగా. ఇక్కడైతే పెద్ద పెద్ద పీసెస్ ఇచ్చేస్తారు. వాటిని తెచ్చుకొని మనం ఇంట్లోనే మటన్ని చికెన్ని కష్టపడి కట్ చేసుకోవాలి కాబట్టి ఇట్లా టైప్స్ ఆఫ్ కత్తులు మాత్రం ప్రతి ఇంట్లో ఉన్నాయి. మా పిల్లల ఇంట్లో కూడా ఇలా మ్యాగ్నెట్ పెట్టేసే ఉన్నాయి. ఇక్కడికి వచ్చి చూసేసరికి ఇది కిచెన్, కిచెన్లోని ఒక పార్ట్. ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా ఇలా రేడియో ఉంటుంది. ఆ రేడియోలో ప్రతిరోజు ఇక్కడ ఎండ ఎంతసేపు ఉంటుంది, వాన ఎప్పుడు వస్తుంది, ఇక్కడ ఏమేమి ఈవెంట్లు జరుగుతాయి, బయట ఏమేమి ఫెస్టివల్స్ జరుగుతున్నాయి అన్ని రేడియో ఈ రేడియోలో చెప్తా ఉంటారు. రో మనకి రోజు బయట ఏమేమి జరుగుతుంది మన దేశంలో అనేది తెలుసుకుంటూ ఉంటారు. వీళ్ళు ప్రతి ఇంట్లో కూడా ఇలా రేడియో ఉంటుంది. నాకైతే కిచెన్ కూడా చాలా నచ్చింది. నాకే కాదు వచ్చిన వాళ్ళందరం అంతా చూస్తున్నాం. ఈ ఫోటోలు వచ్చేసి ఈ హౌస్కి సంబంధించిన వాళ్ళ పెద్ద తరాల నుంచి ఉన్న ఫొటోస్ ఇవన్నీ. ఈ ఇల్లు కట్టి కూడా ఎన్నో వందల సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ప్రతి ఇల్లు కూడా వందల సంవత్సరాలే. నేనైతే మీకు చెప్పాను ఒక రూమ్ గురించి భయం వేసిందని, ఇదే ఆ రూము. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసింది రూమ్ అయితే చూస్తున్నాం కదా. ఇవన్నీ కూడా ఒరిజినల్ రియల్ అంట. నేను ఇంకేదో ప్లాస్టిక్ బొమ్మలు కాబోలనుకున్నాను చాలాసేపటి వరకు. నాకు తర్వాత తెలిసింది ఇదంతా రియల్ రియల్గా ఇవన్నీ అని. చూడండి ఆ మోడల్స్ కూడా వాళ్ళకి వచ్చిన మెడల్స్ని అలా తగిలించారు. అవి తెచ్చినందుకు మెడల్స్ కాబోలు అలా తగిలించుకున్నారు. ఇవన్నీ రియల్ అంట. నాకైతే కొంచెం భయం అనిపించింది. ఆ రూమ్లో వచ్చేసరి ఇది కిడ్స్ రూమ్ అన్నమాట. మరి దీన్ని కిడ్స్కి ఎలా అలాట్ చేస్తారో నాకైతే అర్థం కాలేదు. ఇది ఇల్లు వల్ల వల్ల కిడ్స్ రూమ్ అన్నమాట. చూడండి ఆ కిడ్స్కి చదువుకోవడానికి టేబుల్ కానివ్వండి, పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్ కానివ్వండి, అన్ని ఇక్కడ వచ్చేసి పెన్సిల్స్, పెన్నులు కా అన్ని కూడా. బొమ్మ చూడండి, ఇది కప్ప బొమ్మ కాబోలు. నాకైతే చాలా నవ్వు వస్తుంది. ఈ బొమ్మ కానివ్వండి చాలా బాగుంది. ఇక్కడ స్నాక్స్ కిడ్స్వి, కిడ్స్కి కీబోర్డ్ కానివ్వండి, అన్ని వాళ్ళు వాడుకున్నవి కాబోలు. అన్ని ఇక్కడ టేబుల్ మీద సెట్ చేసి ఉన్నవి.
ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ చైర్ని కూడా చూస్తాము. చైర్ వచ్చేసి ఆ కిడ్స్ది వాళ్ళు వాడుకునే చైర్ కాబోలు. ఇక్కడ ఏమన్నా రాసుకోవాలన్నా చదువుకోవాలన్నా. ఆ కింద వచ్చేసి వాళ్ళు వాడుకో వాళ్ళు ఆడుకునే ఆట బొమ్మలు అవన్నీ కూడా పెట్టుకున్నారు. చాలా బాగుంది రూమ్ అయితే. కిడ్స్కి ఎలా తయారు చేశారు వీళ్ళే అక్కడ కిడ్స్ వీళ్ళు కాబోలు. వీళ్ళ ఫోటోలు అయితే ఇక్కడ పెట్టేసి ఉన్నాయి. వాళ్ళ కిడ్ వేసిన డ్రాయింగ్ కాబోలు ఇక్కడ పెట్టేసుకున్నారు. ఈ బొమ్మ చూడండి, ఒక స్టోన్ మీద ఇలా చెక్కిన బొమ్మ. ఇలా అయితే విండోలో ఇలా అరేంజ్ చేసుకున్నారు. ఈ బొమ్మలను చూస్తుంటే మాత్రం నాకు ఒక రేంజ్ లో కొంచెం భయమనే అనిపించింది. కిడ్ కిడ్స్కి ఇక్కడ స్నాక్స్ కానివ్వండి, వాళ్ళు ఆడుకోవడానికి అరేంజ్ చేసుకున్నారు. ఈ రూమ్ అంతా నేనే అయితే ఇంతసేపు ఉండి ఇదంతా వీడియో తీసుకోవాలని నేనైతే ఉన్నాను. వాళ్ళు ఒక్కళ్ళు ఒక్కళ్ళు కూడా ఈ రూమ్లోకి వచ్చి కొంచెం సేపు కూడా స్పెండ్ చేయలేదు. ఎందుకో ఎవరికి ఇష్టం అనిపించలేదు, భయం భయంగానే రాలేదు. బొమ్మలు చూడండి ఎట్లా ఉన్నాయో, వాళ్ళ పిల్లలు ఇష్టపడి కొనుక్కున్న బొమ్మలు ఇవి, ఎన్నో వందల సంవత్సరాల క్రితం నుంచి. ఇదైతే నేను బొమ్మ బొమ్మ అనుకున్నాను, కానీ మా వాళ్ళు చెప్తున్నారు కాదంట, ఇది రియల్. నేనైతే ఇలా టకటక కొట్టి కూడా చూశాను, అంత రియల్. దాన్ని ఎండబెట్టేశారంట. ఎండబెట్టేసి చూడండి, నువ్వైతే తాకి చూశాను, చెప్పారు ఇదంతా రియల్, అసలు రియల్గా నిజమైన దుప్పు, ఏదో దుప్పి కాబోలు, అది దుప్పిలాగే ఉంది. ఆ హెయిర్ కానివ్వండి, అంత అంత నిజమైన పెద్ద దుప్పిని వీళ్ళు ఎలా తెచ్చి ఇలా సెట్ చేశారో కానీ అసలు అన్ని తాకి చూస్తుంటే ఆ ఫీల్ ఏంటో అలా భయపడ్డామా కానీ నాకు అదేంటో కానీ ఆ భయం పడిన రూమే నా బెడ్రూమ్ అయింది. అది తర్వాత చూద్దాం, వీడియోలోనే లాస్ట్లో చూద్దాం. ఇక్కడికి రాగానే మా వాళ్ళు డైనింగ్ టేబుల్ని చూడండి ఎలా మార్చేశారు. ప్రయాణం చేసిన అలసటతో వాళ్ళ బ్యాగులు కానివ్వండి, జాకెట్స్ కానివ్వండి, అన్నీ బ్యాగ్ మీద పడేసేసారు. అదొక డైనింగ్ రూము. ఈ డైనింగ్ రూమ్ నుంచి ముందుకెళ్ళగానే ఇక్కడ కూడా ఒక డైనింగ్ హాల్ లాగుంది, పెద్ద హాల్ అయితే ఉంది. లోపలికి వెళ్ళగానే ఇక్కడ కూడా ఒక డైనింగ్ టేబుల్ అయితే ఉంది. చాలా బాగుంది, అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగున్నాయి. ఆ డైనింగ్ టేబుల్ మీద లైట్స్ కానివ్వండి, క్యాండిల్స్ కానివ్వండి, చాలా చక్కగా అరేంజ్ చేసి ఉన్నాయి. హా ఇది హాల్ లాగుంది, హాల్లోనే డైనింగ్ టేబుల్, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి.
జ జనం ఎక్కువగా ఉన్నప్పుడు ఇబ్బంది పడకుండా. ఇదే హాల్ అనుకుంటే దీనికి ముందుకెళ్తే ఇంకో పెద్ద హాల్ ఉంది, చాలా బాగుంది. ఈ హాల్లో అయితే ఒక ఇది ఆరెంజ్ ట్రీ ఒకటి చిన్నది ప్లాంట్ ఒకటి ఉంది, చూస్తున్నాం కదా. ఆరెంజ్ ఫ్లవర్స్ ఉన్నాయి, ఒకటి ఫ్రూట్ అయితే ఒకటి వచ్చేసింది కూడా, ఆరెంజ్ ఫ్రూట్. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. మన హిందూ దేశంలో అయితే దీన్ని ఏమంటారు, వీవర్స్ సాలీలు ఇలా రాట్నం ఉడుకుతారు దారాన్ని. అది నాకు ఇక్కడ వీళ్ళు ఎంత చక్కగా దాచుకొని ఇలా పెట్టుకుని ఉండడం చూస్తే నాకైతే చాలా హ్యాపీ, సంతోషం వేసింది. మన హిందూ దేశంలో వస్తే వీళ్ళు ఎంత హ్యాపీగా దాచిపెట్టుకున్నారా అనిపించింది. అందంగా అందంగా షోపీస్ లా పెట్టుకొని దాచుకున్నారా. మనమైతే ఏ సామాన్ల గదిలోనూ పడేస్తాం మిగిలిపోయిన వాటిని, పనికిరాని వాటిని, వాడుకోని వాటిని. కానీ వీళ్ళు అలా చేయలేదు. ఇది వచ్చేసి ఇంకో హాలు. హాల్ వచ్చి ఇలా అరేంజ్ చేశారు. ఇక్కడ ఒక టీవీ, చైర్స్, సోఫా సెట్స్ అన్ని. ఇక్కడ నాకు ఇదొకటి మాత్రం ఏంటా అని అర్థం కాలేదు, అడిగి తెలుసుకుంటే ఇది ఒక ఫైర్, ఫైర్కి సంబంధించింది. ఇక్కడ చలికి, నేను ఇప్పుడు వాయిస్ ఇస్తున్నా కూడా నాకు వణికిపోతున్నాను. ఇది చలికి అన్నమాట. ఓపెన్ చేద్దామని మా వాళ్ళు ఎంత ప్రయత్నించినా ఓపెన్ కాలేదు. ఇందులో ఫైర్ పెడితే ఈ పైపులో గుండా గోడల్లోకి వచ్చేస్తుందంట. గోడల్లో అలా కలెక్షన్ కనెక్షన్ ఇస్తారంట. గోడల్లోకి మనం కరెంటు వైర్లు, వాటర్ పైపులు ఎలా కనెక్షన్ ఉంటుందో వీళ్ళు ఫైర్వి కూడా వీళ్ళు ఫైర్వి కూడా అలా గోడల్లోకి కనెక్షన్ పెట్టుకుంటే హౌస్ మొత్తానికి వెచ్చదనం, వేడినిస్తుందంట. మా వాళ్ళు ఎట్టకేలకి యుద్ధం చేసి మరీ దీన్ని తెరిచారు. చూడండి, లోపల చెక్క ముక్కలు, బొగ్గులు ఉన్నాయి. సర్లే మనకి ఎందుకని మూసేసాము. ఈ ఫైర్ దీని ద్వారా గోడల్లోకి అన్ని రూమ్స్లో కూడా వేడిగా వెచ్చదనాన్ని ఇస్తాయంట. అంతే కదా, ఎవరి వాతావరణం వాళ్ళకి. ఇక్కడ విండోలోంచి వ్యూ చూస్తుంటే సామిరంగా ఒక కాఫీ కప్పు పట్టుకొని ఏదో అంటారే, కళా హృదయం ఉన్న వాళ్ళని, అలాంటి వాళ్ళుగా నుంచుంటే ఇక వెళ్ళిపోతారు ఆ లోకంలోకి. ఎంత బాగుందో వ్యూ మొత్తం, ఎంత బాగుందో అసలు. ప్రకృతిని ఆరాధించే వాళ్ళు కానీ అలా విండోస్ దగ్గర నిలబడితే ఇంకంతే, వేరే లోకంలోకి వెళ్ళిపోతారు. మా వాళ్ళందరూ బయటకు చేరిపోయారు కూడా అప్పుడే. నాకైతే ఈ రూమ్ చూస్తూ నాకైతే ఈ రూమ్ చూస్తూ ఉంటే కారిడార్ లాగా అనిపించింది. ఏంటబ్బా అని ఇటు వచ్చాను. ఇటు వస్తే ఇక్కడ ఒక వాష్ రూమ్ అన్నమాట. ఈ వాష్ రూమ్ ఎందుకు చూపిస్తున్నాను అంటే అది అసలు వాష్రూమ్ లాగే లేదు. ఈ మధ్య వాష్రూమ్ని వాష్రూమ్ అనడం లేదు, రెస్ట్ రూమ్లు అంటున్నారు. ఆ పేరుకు తగ్గట్టే రెస్ట్ రూమ్ లాగే ఉందో చూస్తే. నాకైతే రెస్ట్ రూమ్ అని ఎందుకు పేరు పెడుతున్నారా అని ఇది చూస్తే అర్థమవుతుంది, అర్థమైంది. ఎంత నీట్గా ఉందో అస్సలు. ఆ కబ్బోర్డ్స్ కానివ్వండి, అక్కడ వాటర్ సింక్ కానివ్వండి, గోడలు కానివ్వండి, చుట్టుపక్కలంతా ఎంత నీట్ నీట్నెస్గా ఉందో. మన కాళ్ళు పెడితే మన కాళ్ళకున్న దుమ్ము ఎక్కడ అంటిద్దు అన్నట్లు అనిపించింది. కానీ అక్కడ అడుగు పెట్టిన తర్వాత మన కాళ్ళకి కాదు కదా, మన చేతి మీద పైనే దుమ్ము పడదు. ఎందుకంటే అక్కడంతా అలా అలా ఉంటుంది, డస్ట్ మాత్రం ఉండదన్నమాట, కళ్ళకే కనిపించదు. మట్టి ఇసుకే కనిపించలేదు, ఇంకా డస్ట్ ఎక్కడ కనిపిస్తుంది. ఇదేంటో కట్టంలాగా వేసి ఉంటే నేను తీసాను ఏంటబ్బా అని. ఇక్కడే మనం షవర్ స్నానం చేసేది చూడండి. మనమైతే స్నానం చేస్తే బాత్రూమ్ మాత్రం మొత్తం రచ్చ రచ్చ, ఏమంటారు గలబ గలబ రచ్చ రచ్చ రంబోలా చేస్తాము. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడే స్నానం చేయాలి, వాటర్ బయటికి రాకూడదు. స్నానం చేసి వచ్చేసేసరికి బయటికి అంతవరకే ఉంటుంది తప్ప బయట అంతా వాటర్ అవ్వదు. సరే, ఇక దీని సంగతి వదిలేసి ఇటు ఒక డోర్ ఉంది, చూసేసరికి ఇక్కడ ఒక డబుల్ బెడ్రూమ్ ఉంది. ఈ డబుల్ బెడ్రూమ్ ఏంటబ్బా బాత్రూమ్కి అటాచ్ అయ్యి ఉందని చెప్పి నేను లోపలికి వచ్చి చూశాను. చూస్తే రూమ్ మొత్తం ఇలా ఉంది. మా వాళ్ళు అయితే అప్పుడే సెట్ చేసేసేసుకుంటున్నారు, మాకు ఈ రూము మాకు ఈ రూమ్ అనేసేసి. ఈ రూమ్ అంతా ఇలా ఉంది. కానీ ఇక్కడ మనం ఏంటంటే ప్రతి రూమ్కి విండోస్ ఉంటాయి, గ్లాస్ విండోస్, చాలా బాగుంటది అసలు విండోస్ లోంచి వ్యూస్ చూస్తుంటే. నాకు ఇక్కడ ఒక బీరువా కనిపించింది, చూస్తే మా వాళ్ళు సర్దేసేసారు, ఆక్యుపై చేసేసారు, ఎవరి రూమ్ వాళ్ళు సర్దేసుకున్నారు బట్టలు అవన్నీ. ఇంకా సరే మనం బయటకు వచ్చేద్దామని రూమ్ మొత్తం ఇలా చూసుకుంటూ బయటకు వచ్చేసేద్దామని చూస్తే మా వాళ్ళు ఇక్కడ అడ్డంగా ఏవో కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. సరేలే మనం ఆ తర్వాత చూద్దాం అటువైపు ఏంటో, మనం వచ్చిన వైపే వచ్చేసేద్దామని నేను వెనక్కి వచ్చేసాను. మనం ఏ దారి గుండా వచ్చామో ఆ దారిలోంచి వచ్చేద్దామని నేను ఇలా వెనక్కి రాగానే, ఇలా వాష్రూమ్లో నుంచే కదా నేను వచ్చింది, ఇలా రాగానే ఈ కారిడార్ కారిడార్లో ఇలా ముందు మనం వచ్చిన కారిడార్లో వచ్చేసి ఇలా ఒక పెద్ద మిర్రర్ ఇచ్చారు. ఆ పక్కనే అంటే రెడీ అవడానికి కాబట్టి కాస్మెటిక్స్ అన్ని పెట్టుకోవడానికి ఒక టేబుల్ లాంటిది ఇచ్చారు. ఇక్కడ కూడా ఒక డోర్ ఉంది ఎదురుగా, ఏంటబ్బా అని లోపలికి వెళ్తే ఇది ఒక బెడ్రూమ్. బెడ్రూమ్ చూసారా, ప్రతి బెడ్రూమ్ లో విండోస్, బెడ్రూమ్ అనే కాదు హాల్ కానివ్వండి, ఆ విండోస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఇది మరి ఎవరి రూమ్ కానీ ఈ రూమ్ కూడా చాలా బాగా, ఇవి వచ్చేసి క్యాండిల్స్, ఫ్లవర్స్ భలే సెట్ చేసుకున్నారు వీళ్ళు.
అగరబత్తీలు కాబోలు ఇవి. ఇక్కడ చూడండి కోడి పిల్లల ఫ్యామిలీ, కోడి కోడి వాళ్ళ ఫ్యామిలీ ఇది. అదే వచ్చేసి ఫ్యామిలీ మెంబర్ ఏమంటారు, లీడర్ కాబోలు. పిల్లలు భలే పెట్టుకున్నారు వీళ్ళైతే, కోడి కోళ్ళ ఫ్యామిలీ. ఈ బొమ్మ అయితే వచ్చి చూడండి, ఈ బొమ్మ అయితే ఏంటో నాకైతే అర్థం కాలేదు, కానీ నవ్వు వచ్చింది చూస్తుంటే. ఇక్కడ ఒక పందికొక్కు, ఏదో పందికొక్కు వారాహ బ్రహ్మ ఏదో వారాహ ఏదో అంటారు కదా, ఆ బొమ్మ కూడా ఉంది. ఇవి వచ్చేసి వాళ్ళు జంగిల్లో తిరిగినవి కాబోలు ఫొటోస్ తీసుకున్నారు. ఇది వచ్చేసి వాళ్ళ కిడ్ వేసిన డ్రాయింగ్ పెట్టుకున్నారు. రూమ్ అయితే చాలా బాగుంది. ఇక ఇంకా చూసింది చాలు అనేసి నేను ఇంకా బయటకు వచ్చేసాను. మళ్ళీ హాల్లోకి వచ్చేసాను. హాల్లోకి రాగానే మా వాళ్ళు ఇక్కడ ఒక పియానో వాయిస్తున్నారు. ఇది కూడా హౌస్కి సంబంధించిన వాళ్ళదే, ఎన్నో వందల సంవత్సరాల క్రితం సంబంధించినది. ఎంత చక్కగా ఎంత చక్కగా ప్లే అవుతుందో చూడండి. ఇవి వాళ్ళ పాప ఫొటోస్ కాబోలు, ఏ ఏజ్ డిఫరెన్స్ కాడ నుంచి తీశారు. ఇక్కడ వచ్చేసి చిన్నప్పటి నుంచి కొంచెం పెద్ద అయిన తర్వాత, ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత ఇంకొంచెం అట్లా ఏజ్ డిఫరెన్స్తో ఫోటోలు తీసి ఇలా పెట్టుకున్నారు. ఇటు పక్క వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ అయితే పెట్టుకున్నారు. వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళ పాప బాబు ఫొటోస్. నాకైతే చాలా నచ్చింది అసలు. వాళ్ళు నాకు నా కోసం కాఫీ కావాలని అడుగుతున్నారు. నాకైతే కాఫీ అలవాటుని మానేశాను కాఫీని, కానీ ఇక్కడ ఇదంతా జర్నీ చేసి వచ్చేదంతా చూస్తుంటే ఒక కాఫీ తాగాల్సిందే అనిపించింది, తాగాలనిపించింది. నేనేంటో మళ్ళీ మళ్ళీ ఈ రూమ్లోకి వచ్చేస్తున్నాను. ఈ రూమ్ నన్ను అంత ఆకర్షించింది కాబోలు. ఈ రూమ్లోకి వచ్చి వీటినే చూసుకుంటూ ఉన్నాను. నా కాఫీ వచ్చేసింది. డెన్మార్క్లో మన ఇండియన్ కాఫీ. అసలు పరాయి దేశంలో ఉండి మన ఇండియన్ ఫుడ్ కానివ్వండి, మన ఇండియన్ మన హిందూ దేశానికి సంబంధించినవి కానివ్వండి, ఏదైనా చూస్తుంటే ఎంత సంతోషం అనిపించిందో అసలు. మన మన అనే ఫీలింగ్తో అది చెప్పడం కంటే అలా ఫీల్ అవ్వడమే చెప్పడానికి కుదరదు. ఆ ఫీల్ చాలా బాగుంటది. అక్కడ ఏదైనా మన మనకు సంబంధించింది ఏదన్నా, మన హిందూ దేశానికి సంబంధించింది ఏదన్నా చూసినప్పుడు చాలా సంతోషంగా అయితే ఫీల్ అయ్యాను నేనైతే. చాలా గర్వంగా కూడా అనిపించింది, మన దేశంలో వాటిని వీళ్ళు ఎంత ఇష్టపడతారా అనేసి. రూమ్ అంతా చూడండి ఇలా ఇలా బొమ్మలతో ఇలా పెట్టేసుకున్నారు. సరే, నేను కాఫీ తాగడం కంప్లీట్ చేసేసి నేను వాళ్ళకి కప్ ఇచ్చేసేయాలి కదా, కిచెన్లోకి వచ్చేసి వాళ్ళకి కాఫీ కప్ ఇచ్చేసి చూసేసరికి నాకు ఇక్కడ ఒక ఫ్రిడ్జ్ లాంటిది కనిపించింది. ఏంటబ్బా చూద్దాము అనేసి ఈ ఫ్రిడ్జ్ని ఓపెన్ చేయడానికి ఒక యుద్ధమే వేశాను. అదేంటంటే అదేందో కానీ చాలా గట్టిగా ఉంది, అస్సలు రాలేదు. చాలాసేపు ఎంతో బలమంతా ఉపయోగించి ట్రై చేస్తే తప్ప రాలేదు. తర్వాత ఎట్టకేలకు ఓపెన్ అయింది. మనం చేసి తీరాలి కదా అనుకున్నామంటే ఈ ఫ్రిడ్జ్లో మొత్తం ఫుడ్కి సంబంధించే ఉన్నాయి. ఏమంటారు, పిజ్జాలేంది, బర్గర్లేంది, మీటు, మాంసం, చికెను, చేపలు మొత్తం నింపి పెట్టేశారు. ఇక్కడ మనం ఏదైనా ఎట్లయినా వాడుకోవచ్చు. కానీ బయటకు వచ్చేసిన తర్వాత మనకు బిల్లు ఇచ్చేటప్పుడు బిల్లులు వేస్తారు చూడండి, అప్పుడు మనకు చుక్కలు కనిపిస్తాయి. కాబట్టి మనం ఏదైనా సరే లిమిట్గానే ఉండాలి, ముందే లిమిట్గా ఉండాలన్నమాట. మనం ఎంత విచ్చలవిడిగా ఎట్లా ఉన్నా సరే అది తర్వాత మనకు బిల్లు రూపంలో కొట్టిద్ది. ఆ జాగ్రత్త తీసుకోవాలి, అది మనసులో పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి. నేనైతే బయటకు వచ్చాను. బయట మా వాళ్ళందరూ కబుర్లు చెప్పుకుంటా కూర్చున్నారు. ఇది వచ్చి గార్డెనింగ్ ఏరియా. గార్డెనింగ్ ఏరియాలో మా వాళ్ళందరూ రెస్ట్ తీసుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఫోన్ చేసుకునే వాళ్ళు, వాకింగ్ చేసేవాళ్ళు. చాలా ఇష్టంగా ఉంది ఈ ప్లేస్ అంతా అందరికీ. ఎంత పెద్ద గార్డెన్ చూడండి. ఇక్కడ వాక్ చేసేవాళ్ళు వాక్ చేసుకుంటున్నారు. ఇంత పెద్ద గార్డెన్ అసలు చాలా బాగుంది. అసలు పైన ఏదో ఫ్లైట్ వెళ్తున్నట్లుంది, చూస్తున్నారు మా వాళ్ళు అయితే. ఇక వచ్చేసి ఈ కింద గార్డెన్ గ్రాస్ లో తిరుగుతుంది ఏమిటా బొమ్మ కార్లా అనుకున్నాను ముందు నేనైతే. మీరు కూడా అలానే అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఇది బొమ్మ కారు కాదు, ఇది వచ్చేసి ఒక రోబో. ఈ రోబో ఏంటంటే గ్రాస్ ని కట్ చేస్తూ ఉంటది నీట్ గా. అది మొత్తం ఇలా గార్డెన్ మొత్తం తిరుగుతూ గ్రాస్ ని నీట్ గా, అంటే హెచ్చు తగ్గులు పెద్ద పెద్దగా పెరిగి పిచ్చి పిచ్చిగా అవ్వకుండా ఎప్పటికప్పుడు ఇలా నీట్ గా మొత్తం గ్రా గార్డెన్ మొత్తం తిరిగి కట్ చేస్తూ ఉంటది. మా అఖిల్ అయితే దాన్ని టెస్ట్ చేద్దామని వచ్చి ఎదురుగా నుంచున్నాడు. నువ్వెవరో నాకు తెలియదు పో, నువ్వు నుంచుంటే నాకేంటి అన్నట్టు అది పక్క నుంచి తన పని తాను చేసుకుపోతుంది. మాకైతే భలే నవ్వు వచ్చింది దీన్ని చూడంగానే. ఇది ఇలా గార్డెన్ మొత్తం తిరుగుతూ ఎంత చక్కగా గ్రాస్ ని కట్ చేసుకుంటూ వెళ్తుందో. దానికదే మళ్ళీ దానికి ఒక ఛార్జింగ్ పాయింట్ ఒకటి ఉంది, అక్కడికి వచ్చి ఛార్జింగ్ అదే దానికదే ఛార్జ్ చేసుకొని మళ్ళీ తిరిగి వస్తుంది. ఆ పక్కన ఎక్కడో ఛార్జింగ్ పాయింట్ ఒకటి చూశాను, అది అక్కడికి వచ్చేసి కొద్దిసేపు ఉండి ఛార్జ్ చేసుకొని వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా ఈ మొక్కలైతే, ఇక్కడ పూలైతే ఇది పనికొచ్చేదా ఇది పనికిరానిదా అనే ఉండదు. గులాబీ పూలు ఉంటాయి. రోడ్డు పక్కనైతే ఒక అరచేయంత పూలు ఉంటాయి. నేను తెంపుకుంటే ఒక్క పువ్వు తెంపానో లేదో ఆ దాన్ని వెళ్ళే వాళ్ళు నన్ను ఏదో గ్రహాంతరవాసి, వేరే గ్రహం నుంచి ఎవడు రాదు అన్నట్టు చూసి చూసుకుంటా వెళ్ళారు. ఇక్కడ పూలను ఎవ్వరు తెంపరు, పూలనే కాదు మొక్కల్ని కానీ దేన్ని కూడా తుంచరు, కట్ చేయరు, తెంపరు. అదంతా గవర్నమెంట్ పని. ఈ పూలు పూసి వాడిపోయి కాసి పూసి ఇలా ఎండిపోయి రెక్కలు రెక్కలు కూడా రాలిపోయి ఈ చెట్టుకే ఇలా అయిపోవాలి తప్పితే ఎవరు కూడా కొయ్యరు. పూలను కొయ్యరు, మొక్కల్ని తెంపరు, కట్ చేయరు. అదంతా గవర్నమెంట్ పని. గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళే వచ్చి అంతగా నీట్గా అంతా నీట్గా చక్కగా చూసుకొని వెళ్తారు తప్పితే బయట వాళ్ళు ఎవరు, ఆ దారిని వెళ్ళే వాళ్ళు ఎవరు కూడా చెయ్యి కూడా వెయ్యరు, మొక్కల మీద కానివ్వండి, పూల మీద కానివ్వండి. ఇక్కడైతే చూడండి, ఇది ఐరన్తో ఐరన్ రేకులాగా ఉంది, ఇంత లావునుంది. కోడి కోడి వాళ్ళ కోడి ఫ్యామిలీ కాబోలు కింద చిన్న పిల్లల్లాగా అరేంజ్ చేశారు. ఒక గుడ్డును కూడా పెట్టి అరేంజ్ చేశారు. అక్కడంతా దుబ్బుగా చాలా చక్కగా అరేంజ్ చేసుకున్నారు. ఈ గార్డెన్ అంతా వచ్చేసి వాళ్ళ వ్యూ వచ్చేసి గార్డెన్ వ్యూ ఇలా ఉంటుంది, చాలా బాగుంది. ఇదైతే జెండా వందనం కాబోలు. మనమైతే మన ఇండియన్స్ స్కూళ్ళలో కార్యాలయాల్లో అయితే పెట్టుకుంటారు. నేనైతే ఇక్కడ వీళ్ళ ఇంట్లో చూశాను, ఇలా జెండా వందనం చేసుకుంటారు కాబోలు. ఫ్లవర్స్ చూడండి, ఏ ఫ్లవర్స్ ఏంటో, ఈ పనికి వస్తాయా పనికిరాదా అని కూడా ఉండదు. ఏ అయినా సరే అందంగా ఇలా పెంచుకుంటారు. పెంచుకుంటారు తప్పితే తుంచేయరు అస్సలు. తుంచడం కోయడం ఏముండవు, ఆ చెట్టుకు ఉండాల్సిందే కవి అలా. ఇక్కడైతే బర్డ్స్ కాబోలు ఇవా ఇలా పెట్టారు, బర్డ్స్కి వస్తాయి కాబోలు ఇలా అరేంజ్ చేసుకున్నారు. ఇలా అరేంజ్ చేసుకుని చూడండి ఈ గార్డెన్ వ్యూ మొత్తం. ఇది వచ్చేసి జెండా వందనం ఇందా చెప్పుకున్నాం కదా, జెండా వందనం చేసుకుంటారు కాబోలు వాళ్ళ దేశానికి సంబంధించిన ఫ్లాగ్ తో. ఈ వ్యూ వచ్చేసి మొత్తం ఇలా ఉంటుంది. ఎంత బాగుందో అసలు చూడడానికి. ఇక అందరం అలసిపోయాం, ఇక ఫుడ్ మీద పడ్డాం. ఇది వచ్చేసి పులిహోర, ఇది వచ్చేసి boiled egg fry, egg fry pulihora egg fry తెచ్చారు. ఇది వచ్చేసి ఇంకో types of pulihora, boiled eggs. ఇంకో ఐటమ్ వచ్చేసి ఏదో ఎగ్ ఎగ్ కాదు ఇడ్లీ ఫ్రైని కూడా తెచ్చారు. ఇడ్లీ ఫ్రై చాలా బాగుంది తినడానికి. ఇంకా మా వాళ్ళు అయితే డిన్నర్ చేద్దామని అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. ఇంత వెలుతురుగా ఉంది డిన్నర్ అంటుంది ఏంటా ఈవిడ అనుకుంటున్నారా? చూ మనం ఇప్పుడు వీడియోలో చూడడానికి ఇది ఒక మధ్యాహ్నం లాగా నాలుగు మూడు నాలుగు సమయం లాగా అనిపిస్తుంది కదా, కానీ మాకైతే ఇక్కడ పదిన్నర దాటి పదకొండు అవ్వబోతుంది. ఇక్కడ అంతేను, చీకటి పడాలంటే పదకొండు దాటాల్సిందే.
పదకొండు దాటాల్సిందే. ఇక్కడ ఇది చూసేసరికి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇది చూసారా, పాత మిషన్, కుట్టు మిషను. మనం మేమైతే అసలు కుట్టు మిషన్ ఉల్లిపాయల వాళ్ళకి వేయడము, ఇనుప సామాన్లు వేయడము చేస్తాము మన ఇండియాలో. మన ఇండియాలో అయితే వీళ్ళైతే దీన్ని ఒక టేబుల్ లాగా అరేంజ్ చేసేసుకున్నారు. చాలా బాగుంది అసలు. ఎంతమంది, నేనైతే ఇండియాలో ఒక్కళ్ళ దగ్గర కూడా చూడలేదు ఇలా టేబుల్ అరేంజ్ చేయడం. ఆ పక్కనే వచ్చేసి ఇది టమాటో మొక్క, ఎంత పెద్దగా పెంచారో చూడండి. టమాటోస్ కూడా ఉన్నాయి వాటికి వచ్చేసి, చిన్న చిన్న బేబీ టమాటోస్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. చాలా బాగా అరేంజ్ చేస్తారు. ఆ పెంచే విధానంలో ఉంటుంది, ఆ ఇంట్రెస్ట్లో ఉంటుంది. ఇక నేను లోపలికి వచ్చేసాను. నా డిన్నర్ కానిచ్చేసి ఇక పడుకుందామని. నా బెడ్రూమ్ అయితే ఇదే అయిపోయింది. ఈ బెడ్రూమ్లో వచ్చేసి ఒక ల్యాంప్ ఉంది, కానీ మనకి ఎంత వెలుతురు ఎందుకులే మరి అని చెప్పేసి ఇలా అటువైపు తిప్పి పెట్టేశాను. ఇలా తిప్పి పెట్టేస్తున్నప్పుడు చూస్తున్నారు కదా, విండోలోంచి ఎంత బయట ఎంత వెలుతురుగా ఉందో. చీకటి అయితే అసలు పడలేదు, ఇంకా చీకటి పడలేదు. చీకటి పడాలంటే మధ్యరాత్రి అవ్వాల్సిందే. నేనైతే ఈ బెడ్రూమ్ ఎందుకు తీసుకున్నానంటే, ఉన్న బెడ్రూమ్లన్నీ అందరూ డబుల్ డబుల్గా తీసేసుకున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్స్ వచ్చారు కాబట్టి. నన్ను చాలామంది షేర్ చేసుకోమన్నారు, కానీ ఎందుకులే వాళ్ళని విడదీయడం, వాళ్ళ హస్బెండ్ వేరే రూమ్లో, అమ్మాయి వేరే రూమ్లో, అట్లా ఎందుకులే అని చెప్పేసి నేను గట్టిగానే పట్టుబట్టి మరీ వద్దు, నేను ధైర్యంగానే ఉంటాను, నాకేం భయం లేదు అని చెప్పి మరీ ఈ రూమ్లోకి వచ్చాను. కానీ వచ్చాక మాత్రం మనసులో భయం భయంగానే అనిపిస్తుంది. ఒక్కదాన్ని తలుపులేసుకొని నైట్ అంతా ఉండాలంటే చాలా భయం అనిపిస్తుంది అసలు. కానీ వాళ్ళ ముందు నేను షేమ్ అవ్వకూడదని ఫిక్స్ అయిపోయాను. తెల్లారి మాత్రం హ్యాపీగా వాళ్ళ ముందుకెళ్ళి గుడ్ మార్నింగ్ చెప్పాలి. మీకు కూడా గుడ్ నైట్, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for the watching.